చర్చల్లో కాంగ్రెస్ ప్రజా దీవెన సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం నిటారుగా నిలబడి కొట్లాడి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు జెండా మోస్తే మీరు అభిమానంతోని గుండెల్లో పెట్టి చూసుకుంటే సోనియామ్మ మీద మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం మీద నమ్మకంతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీని గెలిపించిన అరవై ఐదు మంది శాసనసభ్యులు ఈరోజు ముఖ్యమంత్రిగా సిఎల్పి నాయకుడుగా మనల్ని ఎన్నుకుంటే మనం ఇవాళ ఉన్నాం ఇలా సంపూర్ణమైన మెజారిటీతో మనం అధికారంలోకి వచ్చినాం కానీ వాడొకడు వీడొకడు మోపయ్యి అట్లట్లుంటది ఆరు నెలలనే పోతుంది మూడు నెలలనే కూల్తుంది అని అంటున్నారు నేను అడుగుతున్న మిత్రులారా అంత నీ రాష్ట్రంలో మన ప్రభుత్వాన్ని పడగొచ్చేటోడు ఒకవేళ మన ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే ఈ పక్కనే కూతవేటు దూరంలో ఉన్నది ఫామ్ హౌస్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే ఫామ్ హౌస్ గోడలు కాదు ఇట్లా పిల్లలు కూడా మిగిలిన బిడ్డ గోతి తీసి పాతి పెడతారు మా కార్యకర్తలు అనుకుంటే ఇవాళ మేము మంచోళ్ళం మర్యాదస్థులం కాబట్టి ఇంకా మీరు బజార్లో తిరుగుతున్నారు శాసనసభకు వచ్చి ఇవాళ అసెంబ్లీలో మాట్లాడుతున్నారు ఇవాళ ప్రజాస్వామ్యం మీద గౌరవం విశ్వాసం ఉండి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వంగా ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇవ్వాలి ప్రజా సమస్యల మీద చర్చ జరగాలి తద్వారా సమస్యలు పరిష్కరించాలని జరుగుతున్న శాసనసభ సమావేశాలలో ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఇచ్చిన పదేళ్లలో ఏనాడైనా ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చిన మాట కనిపించిందా ఒక దళితుడు ముఖ్యమైన ఒక దళితుడు బట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడుగా ఉంటే ఆరు నెలలు కూడా ఉండనియలే డజన్ మంది ఎమ్మెల్యేలను జీల్చుకొని ఆ పదవి కూడా గుంజుకున్నాను ఇవాళ పేదవాడు పదవిలో ఉంటే ఓర్వలేని మీరు ఇవాళ ఒక రైతు బిడ్డ రైతు కుటుంబం నుంచి వచ్చిన నేను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే మీ కడుపు గాలుతుందా మీ కళ్ళు మండుతున్నాయా అని నేను అడుగుతున్నా ఒకవేళ మీ కడుపు గాలినా మీ కళ్ళు మండినా మీరు మమ్మల్ని ఏమైనా చేయాలని చూస్తే మా కార్యకర్తలు మీ కండ్లల్లో కారం పెట్టి కొడతారని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా ఇవాళ వాళ్ళు అనుకుంటున్నారు దోచుకున్న సొమ్ముంది దాచుకున్న సొబ్బుంది అది నన్ను సంతలో పశువులను కొన్నట్టు కొనాలని అనుకుంటున్నాం ఇవాళ పప్పులేం ఉడకవు ఎవరన్నా మీతో గలిచినా ఎవరన్నా మీతో మాట్లాడినా ఈ రాష్ట్రంలో ప్రజలు వాళ్ళను సామాజిక బహిష్కరణ చేస్తారు అందుకే ఇవాళ మేము వచ్చినేళ్ళ నుంచి ప్రతి సమస్యను అవగాహన చేసుకొని ప్రతి చిక్కుముడిని విప్పించి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులది నిరుద్యోగ యువకులది అత్యంత కీలకమైన పాత్ర తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీల విద్యార్థులు ముందు భాగాన నిలబడి తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు నడిపించి వందలాది మంది యువకులు ఆత్మ త్యాగాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారు మరి రాష్ట్రంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఉంటే భర్తీ చేసిండా కేసీఆర్ అని నేను అడుగుతున్నా పదేళ్ళు వాళ్ళు చేయలే పదేళ్ళు వాళ్ళకి సోయి లేదు పేదోళ్ళ పిల్లలు అశోక్ నగర్ల దిల్సు నగర్ చౌరస్తాల్లో అమీర్పేట్ చౌరస్తాల్లో మేడ్చల్ చౌరస్తాల్లో కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతూ ఉద్యోగం లేక ఉపాధి లేక ఈ రోజు ఊరికి పోలేక తల్లిదండ్రులకు మొహం చూపించుకోలేక అవమానంతో ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఆనాటి ప్రభుత్వం కల్పించింది అందుకే మనం అధికారంలోకి వచ్చిన ఎంబడే తొంభై రోజుల్లో ముప్పై వేల ప్రభుత్వ ఉద్యోగాలు నిరుద్యోగ యువకులకు ఇచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పేదలకు అండగా నిలబడ్డం నిన్నగాక మన్న కేసీఆర్ బిడ్డ ఆమె బతుకమ్మలు లేకపోతే వంట వార్పులు చేసుడు కార్ల తిరుగుడు ఇవన్నీ నాకు తెలియదు కానీ ఆడబిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వలేదు పన్నెండు శాతం కూడా మీరు ఇచ్చిన అని నేను ఇవాళ చెప్పదలుచుకుని వేదిక మీద నుంచి దాదాపుగా ఇరవై ఎనిమిది వేల పైచలకు ఉద్యోగాలు ఇస్తే నలభై మూడు శాతం మేము ఇచ్చిన ఉద్యోగాలల్లా ఆడబిడ్డలకు మేము ఉద్యోగాలు ఇచ్చినాం లెక్కలతో సహా పేర్లతో సహా మేము చెప్తాం శాతం అయితే మీ అయ్యను అసెంబ్లీకి తోలు అసెంబ్లీలో మొత్తం నలభై మూడు శాతం ఆడబిడ్డలకు ఇచ్చిన ఉద్యోగాలు ప్రతి ఆడబిడ్డ పేరు చెప్పే బాధ్యత నాది సభలోకి రారు సన్నాసులు సభలో మాట్లాడరు రమ్మంటే పారిపోతారు కళ్ళలను చూడడానికి భయం ఇంటికాడ వంటారు ఫామ్ హౌస్ లో ఉంటారు నల్గొండల వైపు ఉపన్యాసాలు చెప్తారు మళ్ళీ వస్తాయి కదా అసెంబ్లీ ఎన్నికలు లేకపోతే రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు మీకు డిపాజిట్లు వస్తాయేమో చూసుకొని ఈ శాసనసభ సమావేశాలలో మీ అయ్యాను రమ్మను మేము ఏం చేసినామో లెక్కలు చెప్తాం ఇవాళ ఇన్ని రోజులు ధర్నా చౌకే వద్దు ధర్నా సౌకెందుకు అన్నారు మరి ఇవాళ సిగ్గు లేకుండా పోయి ధర్నా చౌకలో ధర్నాలు చేస్తున్నారు మా ప్రభుత్వము ప్రజాస్వామిక ప్రభుత్వం ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకు స్వేచ్ఛను ఇవ్వాలి అని మా ప్రభుత్వం అనుమతిస్తేనే ఇంద్ర పార్కు ధర్నా శవకులు ఆమె కవితమ్మ ధర్నా చేసింది మీ అయ్యి ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఇచ్చిండ్రా అమ్మా ఎవరితోన మాట్లాడిర ఎవరికైనా కనిపించినా మీ అయ్యా ఇవాళ ఆడబిడ్డలకు అవకాశం లేదంటవా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మంత్రివర్గంలో ఒక మహిళ కూడా లేదు ఆయన పోయిందమ్మా నీ నీ తెలివితేటలన్నీ ఆయల్లో నీ నీకు శాత కాలేదా మీ నాయనని అడగనికే అయ్యా ఒక మంత్రిని ఈ మంత్రివర్గంలా అని అది మాత్రం శాత కాదు తొంభై రోజులు కాలేదు ఓ దిక్కు ఆరు అడుగులైనా ఓ దిక్కు పోయముద్దయినా ఇంకొక దిక్కు కవితమ్మ వీళ్ళందరూ బయలుదేరిండి మనతో కొట్లాడతారంట కొట్లాడేది మీరు మీ శాతనైతే మీరు ఏం చేసి చెప్పు చెప్పురి ఇక ఆయన మేడిగడ్డ మూడు పిల్లర్లు పోయినాయి మూడు పిల్లర్లు పోయినాయి కాబట్టి అవి కట్టుర ఎందుకు తొందర పడుతున్నావు కేసీఆర్ బండారం బయట పడుతుందనా మేడిగడ్డ కాస్త మేడి పండు అయింది మొత్తం కుప్ప కూలుతుంది మళ్ళీ వస్తే వస్తాయనా ఆయన ఉద్దేశం అంతా ఆయన కట్టింది కుంగింది అన్నారం పగిలింది కాబట్టి అర్జెంటుగా దానికి పూత ఊసి హరేక్ మాల్తోని దాన్ని రిపేర్ చేసి ఇక అయిపోయింది మా చేతులు ఏం లేదు మొత్తం వాళ్ళదే అని మా మీద నెట్టనికనా అందరం కలిసిపోయినాం కదా శాతం అయితే ఎల్లు వచ్చేది ఉండే ఏమైందో మేడిగడ్డెలా చూపించడంలో ఇవాళ రిపేర్ చేయి రిపేర్ చేయి అంటుడు రిపేర్ చేయడానికి అది వనికి రావాలి కదా అదేమన్నా అక్కడ కొత్తదో అక్కడ రాదో ఇవాళ అధికారులు చెప్పాలి కదా ఢిల్లీ నుంచి నిపుణులు వచ్చి వాళ్ళు వాటిని పరిశీలిస్తారు ఉన్నది రిపేర్ చేస్తే నడుస్తుందా మిగతాది కూడా కుంగిపోతుందా మొత్తం గులగొట్టి కట్టాలనా లేకపోతే దాన్ని రిపేర్ చేయాలనా అని ఇవాళ అడగాలనా లేదా ఇవాళ మనం ఇల్లు కడితే ఎనభై పిల్లర్లు పెట్టి కడితే రెండు ఓ దిక్కు రెండు పిల్లర్లు భూమిలో గుంగిపోతే మిగతా చక్కగా ఆ మిత్రులారా మనం కూడా ఇల్లు కట్టిన వాళ్ళమే సంసారం చేసిన వాళ్ళమే కదా సాధ్యమా ఇవాళ నీళ్ళు ఎట్లా నింపుతారా ఓ దిక్కు మొత్తం బలిగేపోయింది దాంట్లో నీళ్ళు నింతాయా చెరువు నిండితే అలిగెలితే కూడా నీళ్లు పోతాయి తూము పగిలిపోతే మొత్తం అంతా బాగానే ఉంది కానీ తూము బొక్క పడితే నీళ్లు ఉంటాయా ఇవాళ మేడిగడ్డ కూడా దాదాపుగా పది పిల్లర్లు భూమిలకు రెండు మీటర్లు కుంగిపోయినాయి అవన్నీ దాచిపెట్టి ఇవాళ ఆయన మేడిగడ్డ బాగానే ఉంది ఆయన మాటలు చూస్తుంటే పనిమంతుడు పందిరేస్తానంట కుక్కతో కుక్కోకదాలకి కూలిపోయిందంట మనం నాగార్జున సాగర్ కట్టినము శ్రీశైలం కట్టినాము ఎస్ఆర్ఎస్పి కట్టినాము శ్రీరామ్ సాగర్ కట్టినాము ఇట్లా ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళ కింద జూరాల కట్టినం ప్రాజెక్ట్ నలభై యాభై ఏళ్ళైనా ఎన్ని తుఫాన్లు వచ్చినా గట్టిగా నిలబడి ఉన్నాయి శ్రీశైలం వరదలు వస్తే ఒక ఇంచ్ కూడా శ్రీశైలం ప్రాజెక్టు కట్టు కదలలే నాగార్జున లో ఆ డ్యామ్ అట్లనే నిలబడ్డది మేము కట్టిన ప్రాజెక్టులు యాభై అరవై అయినా కట్టాడు మట్టి కూడా పక్క కోలే నీ మొఖానికి సన్నాసి లక్ష కోట్లు పెట్టి కట్టినాం ఏమైంది లక్ష కోట్లకు మూడేళ్ళకు కూలిపోతుందా ఇది నీ జాగిరైతే కట్టి వేస్తావు నీ ఫామ్ హౌస్ నీళ్ళు కట్టుకున్నావు గట్లే కట్టినావు రెండేళ్ళ మూడేళ్ళ గుంగిపోతాది నీ ఫామ్ హౌస్లో ఇల్లు ఇవాళ ప్రజల సొమ్ము కాబట్టి లెక్కపత్రం లేదు ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అన్న ఆలోచనతోటి ఇవాళ మేడిగడ్డని గట్ల కట్టి ఇవాళ దాన్ని కుంగదీసి పలగొట్టి ఇవాళ మన మీద బద్నాం పెట్టాలని చూస్తుండే ఇవాళ ఇక ఆయన ఉన్నాడు పొడుగుతాయన నేను మన్న కూడా చెప్పిన ఇవాళ కూడా చెప్తున్నాను దూలం లెక్క పెరిగింది కానీ దూడకున్న బుద్ధి కూడా ఆయనకు లేదు ఎందుకంటే చర్చ చేద్దామంటుండు రమ్మన్నప్పుడేమో రాడు అసెంబ్లీలో మైతిస్తేనేమో చెప్పడు మయన్న ప్రసాద్ గారు ఎన్ని గంటలు ఇచ్చింది మనకంటే ఎక్కువ సమయం ఇచ్చింది మాట్లాడవాయన మాట్లాడేది ఉండి ఏం చేసారో మీరు ఇవాళ అందుకే మిత్రులారా పదేళ్ళల్లో ఒక్క పని చేయలే మల్కాజ్గిరి నుంచి మన మేడ్చల్ వరకు మనకి ఎంఎంటిఎస్ రైలు ఉంటే పట్టాలు వేసినా కూడా డబ్బాలు కొనలే సన్నాసోడు మనకు మెట్రో రైలు రాలే మా జంగయ్య చెప్తున్నాడు ఇప్పుడే అన్న మేడ్చల్ వరకు నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి మెట్రో రైలు రావాలని పదేళ్ళు అయింది ఎందుకు తీసుకురాలి కేసీఆర్ కనీసం ఆలోచన చేసిండ ఇవాళ మన ప్రాంతంలో జవహర్ నగర్ డంపింగ్ యార్డు ఆ నీళ్లతో పక్కలున్న గ్రామాలు కలుషితం అయిపోయి చెరువులలో చేపలు బతికేటట్లేదు ఊర్లలో మనుషులు బతికేటట్లేదు కనీసం కాదా కూడా చక్కగా దిద్దలేకపోయినా సన్నాసి జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ల ఇలా ఏదన్నా చూడండి మన ప్రాంతంలో వాళ్ళు వచ్చినాక నష్టం జరిగింది ఇవాళ హైటెక్ సిటీ దిక్కు కోకాపేట మంచరేవల పుప్పాలగూడ లో వంద కోట్లు ఎకరం పోతుంది మరి మేడ్చల్ దిక్కు పది కోట్ల కూడా ఎందుకు పోతలేదు ఈ ప్రభుత్వం ఈ ప్రాంతానికి రావాల్సిన ఫ్లైఓవర్లు రోడ్లు వైడలింగ్ చేయకపోవడమే కదా అందుకే ఇవాళ కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ ఈ ప్రాంతాలకు పోనికే పెద్ద పెద్ద స్కైవేలు కానీ పెద్ద రోడ్లు కానీ ఇవాళ మనం రాగానే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి మనం కూడా కోకాపేటలో ఎట్లయితే వంద కోట్లకి ఎకరం భూమి పోతుందో మన ప్రాంతంలో కూడా ఐటీ ప్రాజెక్టులు రావాలి ఐటీ కంపెనీలు రావాలి మన భూముల విలువ పెరగాలి మనం బాగుపడాలి హైదరాబాద్ లో ఉన్న మన మనూర్లో వస్తారంట ఐటెక్ సిటీ ఏమో కోకాపేట్లో కడతారంట మరి ఈ పేడ్చల్ ప్రాంతం ఏం పాపం చేసిందా ఈ ప్రాంతం అభివృద్ధి చెందొందా హైదరాబాద్ నగరానికి నలుదిక్కుల అభివృద్ధి రావద్దా ఆయన కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ రింగ్ రోడ్ కట్టింది హైటెక్ సిటీ తెచ్చింది లేకపోతే అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కట్టింది జీనోమ్ వ్యాలీ ఇనం ఉన్నప్పుడే కదా వచ్చింది తుర్కపల్లిలో మా వేణినే ఉన్నట్టున్నాడు సర్పంచ్ ఇవాళ జీనోమ్ వ్యాలీలో వేలాది మందికి ఇవాళ ఉద్యోగాలు వస్తున్నాయంటే కాంగ్రెస్ ఉన్నప్పుడే కదా ఈ ప్రాంతానికి తెచ్చిందని నేను అడుగుతున్నా ఇవాళ ఈ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఈ ప్రాంతంలో తాగడానికి గోదావరి జిల్లాలు రావడానికి కాంగ్రెస్ పార్టీ కాదా అందుకే మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి ఎవడెవడో వస్తాడు ఏదేదో చెప్తాడు ఎవరిని నమ్మకండి ఇవాళ మన ప్రభుత్వం ఉంది మీ సమస్యలు తెలిసిన ప్రజాప్రతినిధి ఇక్కడ మీ అన్న మీ తోడుగుండే మీ సోదరుడు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాడు తప్ప